అందరికీ వందనాలండి. ఎక్స్ఎంపీ హర్షకుమార్ గారు ఆ యొక్క ఏదైతే ప్రమాదం జరిగిన ప్రాంతం ఏదైతే ఉందో ఆ యొక్క లొకేషన్కి వెళ్ళి చాలా స్పష్టంగా చూపిస్తూ మాట్లాడారు. హెల్మెట్ పెట్టుకున్న వ్యక్తి ఈ చిన్న గోతులో పడితే ఎలా చనిపోతారని ఒక మంచి ప్రశ్న తీసుకొస్తా ఉన్నాడు. కాబట్టి ఆలోచించాల్సిన విషయమే. కాబట్టి ఆయన ఏ విధంగా చూపించారు, ఏ విధంగా మాట్లాడారు అని మాటలు వినండి. చివరిలో కొన్ని విషయాలు నేను చెప్తాను.
ఆ యాక్సిడెంట్ స్పాట్ దగ్గర ఇంకా జనాలు వచ్చి ఏ రకంగా చూస్తున్నారో చూడండి. అక్కడ బండి లేదు, లేదంటే ఏమీ లేదు. అక్కడ ప్రవీణ్ పగడాల ఇక్కడ చనిపోయాడు అని చెప్పి ప్రతి ఓళ్ళు ఆగి చూసి పరిస్థితి చూడండి. అది ఎంత సెన్సేషన్ అయిందో ఈ హత్య. ప్రతి కారు ఆఫ్ చేసుకోవడం, పక్కన పెట్టుకోవడం, ఆ స్పాట్ని చూపించడం. ఇంత చిన్న దాంట్లో ఎలా చనిపోయి ఉంటాడు చూడండి. ఆగండి, చూడండి పరిస్థితి ఏ విధంగా ఉందో చూడండి, ఏ విధంగా ఉందో కనపడుతుంది. జనం ఎలాగో వచ్చి ఇక్కడ చూస్తున్నారు. అదిగోండి నయారా పెట్రోల్ బంక్, అది నయారా పెట్రోల్ బంక్. ఇంకా చూడండి ఎంతమంది జనం చూస్తున్నారో చూడండి. ఏమో మీరు అందరూ చూడడానికి వచ్చారా? ఎందుకని?
మీలాంటి వాళ్ళే నిలబడితే మేము నిలబడటం గొప్ప విశేషమే ఉందండి.
ఈ బండి ఇక్కడి నుంచి ఇదే బండి ఇలా వచ్చేసింది. ఇలా వచ్చి ఇది చూడండి ఎన్ని అడుగులు ఉంటుంది లోతు, ఎన్ని అడుగులు ఉంటుంది అంటే లోతు 1 2 3 4 5 6 7 6. అంటే ఆ పై నుంచి అంటే రాళ్ళు ఇక్కడ ఉన్నాయి, బండి ఇక్కడ పడిపోయింది, బండి మీద మనిషి పడిపోయాడు. బండి ఇలా పడిపోయినప్పుడు ఒకవేళ హెల్మెట్ ఉన్నప్పుడు నెత్తి మీద దెబ్బలు తగలవు, అవునా?
అవునండి.
పక్క తగులుతుంది, చెంప మీద కానీ ఈ చెంప మీద కానీ తగులుతుంది, కుడి చెంప మీద కానీ ఎడం చెంప మీద కానీ తగులుతుంది. ఈ భుజం కాళ్ళు ఇరుగుతాయి,
ముఖం మీద ఇక్కడ ఎలా
అంతే కదండి? అవునా? అందరూ చూపించి ఇక్కడి నుంచి వచ్చి మీరు అందరూ చూడడానికి వచ్చారు, ఆడవాళ్ళు కూడా వచ్చారు, లేడీస్ కూడా వచ్చారు, అందరూ. ఇక్కడ పాప వాళ్ళు ఉన్నారు. ఇంత స్పాట్లో ఇలా తగ్గిపోతే మనిషి చచ్చిపోతాడండి? అసలు చచ్చిపోయేంత లోతు ఏమైనా ఉంది ఇది?
అక్కడి నుంచి అక్కడ పోతే చిన్న దెబ్బ
చిన్న దెబ్బలు తగిలితే అంతే అంతే, చిన్న దెబ్బలు పైకి వచ్చేస్తారు.
పైకి వచ్చేస్తారండి.
అటువంటిది ఇది పడిపోయిన తర్వాత ఏం జరిగింది అన్నది పోలీసు వాళ్ళు వీడియోలు చూపించట్లేదు. వాళ్ళందరినీ తీరా అక్కడి నుంచి వాళ్ళందరినీ. ఇది ప్రతి వాళ్ళు ఇంతమంది వచ్చి చూస్తే వెళ్తున్నారు ఇక్కడికి. అంటే ఆ పాస్టర్ని చంపేశారు, చంపేసి ఇక్కడ ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పడేసి ఇక్కడ బండి ఇలా పెట్టిపోయారు. అది క్లియర్గా మనకు అర్థమవుతుంది. అది చెప్పడానికి అక్కడికి వచ్చాను. బండే జారిపోయిందిరా.
ఈ విధంగా ఏ ప్రజానాయకుడు కూడా ఆ స్పాట్‌కి వెళ్ళి వీడియో తీసి మాట్లాడినట్టుగా నాకైతే కనిపించలేదండి. ఈ విషయంలో హర్షకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం, ప్రజల పక్షాన నిలబడ్డందుకు. కనీసం సమస్య ఎలా ఉంది, అసలు పరిస్థితి ఏంటి, ఆ స్పాట్ ఏంటి అనే విషయం కూడా ప్రజానాయకులు చూపించలేకపోయారు. సరే అయితే ఇప్పుడు ఈ విషయం మీద నా యొక్క అభిప్రాయం చెప్తా వినండి. ఏదైతే సీసీటీవీ ఫుటేజెస్ వస్తున్నాయో ఎక్కడ కూడా ప్రవీణ్ గారు పడిపోయారని చెప్తున్న విషయాలు ఏవైతున్నాయో, పడిపోయిన తర్వాత ఎవరైనా హెల్మెట్ తీసేస్తారండి కాసేపు? అక్కడ హెల్మెట్ తీసినట్టు కనిపించలేదు. అలాగే విజయవాడ రామవరప్పాడు రింగ్ దగ్గర కూడా ఆయన బాగలేక కూర్చొని ఉన్నట్టుగా అరగంట సేపు అక్కడ వెయిట్ చేసినట్టుగా కూడా మనం చూస్తా ఉన్నాం. అక్కడ కూడా హెల్మెట్ తీయలేదు. ఎక్కడ కూడా హెల్మెట్ తీయకుండా ఉన్నాడు. అలాగే ఎక్కడికెళ్ళినా ఫోన్ పేలు చేస్తా ఉన్నాడు బంకుల్లో, కానీ ఫోన్ పేలు చేస్తున్నారంటే క్లియర్‌గా ఎవిడెన్స్ ఇస్తున్నారు. అలాగే తూలుతం కానీ ఇదంతా కూడా మందు విషయంలో కానీ, అక్కడ ఏదైతే బార్ దగ్గర వీడియో ఉందో అది కూడా ఒక మ్యానిపులేట్ చేసినట్టుగా ఎవరు ఇస్తున్నారు, ఇలా మ్యానిపులేట్ చేసిన వీడియోలు ఎవరు ఇస్తున్నారు, ఎలా తీసుకొస్తున్నారు బయటికి. అలాగే బండి కూడా యాక్సిడెంట్ అయిన స్పాట్ ఉన్నటువంటి బండికి, ముందు వస్తున్న బండికి కొన్ని ఏదైతే ఫోటోలు వస్తున్నాయో ఆ బండికి కూడా కొన్ని డిఫరెన్స్‌లు కనబడతా ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఉన్నటువంటి డేంజర్ లైట్ కాడ కానీ డిఫరెన్స్ కనపడతా ఉన్నాయి. అలాగే డ్రైవ్ చేస్తున్న వ్యక్తి హైట్లో తేడా ఉంది, పొట్ట ఉంది, ఇలాగ తేడాలు వస్తున్నాయి. కాబట్టి ఈ విధంగా కొన్ని ఖచ్చితమైనటువంటి ఒక వ్యక్తి మారిపోయాడు అనే అనుమానాలు అయితే వస్తున్నాయండి. ముఖ్యంగా హెల్మెట్ అనేది తీయట్లేదు. హెల్మెట్ తీయకపోతే అతన్ని ప్రవీణ్ గారిని ఎలాగ మనం డిక్లేర్ చేస్తారు? ఎవరు కూడా అందరూ కూడా ఇట్లా పలానా వ్యక్తి చనిపోయాడు, హెల్మెట్ పెట్టుకుని ఈ బండి బుల్లెట్ మీద వెళ్ళే వ్యక్తి చనిపోయాడు అని కాన్సెప్ట్లో చెప్పబట్టి అందరూ ప్రవీణ్ గారే అనుకుంటున్నారు. అక్కడ ఎవరైతే స్పాట్లో కొంతమంది చెప్తున్న సాక్ష్యాలు ఏవైతున్నాయో అవి కూడా ప్రవీణ్ గారు అనుకుంటున్నారు. కానీ క్లియర్గా వాళ్ళు దమాయించి అడిగితే ఈ ఫోటో చూపించి ఇతనే చూసావా అంటే హెల్మెట్తో ఉన్నాడండి అతనే అని కరెక్ట్గా చెప్పలేము అని మాట్లాడేస్తున్నారు మళ్ళీ. కాబట్టి అనవసరంగా అత్యుత్సాహంతో పోయి మీకు తెలియని విషయం గురించి మీరు మాట్లాడొద్దు. అలాగే మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఏదో వీడియోలు చేస్తూ ఉన్నారో అది ఖచ్చితంగా దేవుడు లెక్క అడుగుతాడు.
అనేది మీరు గమనించాలి. తెలియకుండా వాస్తవాలు తెలియకుండా మాట్లాడొద్దు. అలాగే రేపు పోస్ట్ మార్టం మనకు నెగిటివ్గా వచ్చినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం కూడా మాకు కనిపించట్లేదు. కాబట్టి ఏదేమైనప్పుడు కూడా భగవంతుడు ఒకడున్నాడు, ఖచ్చితంగా భగవంతుడు న్యాయం చేస్తాడని మాత్రం ప్రార్థన చేయండి. ఒక గౌరవప్రదమైనటువంటి మరణం కూడా చూపించకుండా ఒక వ్యక్తిని చనిపోయిన తర్వాత అవమానించేలాగా పరిస్థితులు అనేవి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి బాధాకరమైన విషయమే. క్రైస్తవుల మనోభావాలు అలాగే దేవుడితో ఆడుకుంటున్నారని స్పష్టంగా చెప్పవచ్చు. కాబట్టి ఏదేమైనప్పుడు కూడా ప్రభుత్వం వారు కానీ ప్రజలకు కానీ న్యాయపరంగా ఆలోచించండి, ధర్మపరంగా ఆలోచించేయండి. మా వాడు కాదు కదా అన్నట్టుగా నోటుకొచ్చి మాట్లాడొద్దు. అక్కడ హెల్మెట్ పెట్టుకున్న వ్యక్తి ఖచ్చితంగా ప్రవీణ్ గారు అని ఎలా చెప్పగలరు? ఇంకా చాలా సీసీ ఫుటేజ్ విషయాలు అలాగే ఫోరెన్సిక్ విషయంలో మనకు ఆధారాలు రావాల్సిందే. చక్కల మీద బ్లడ్ ఏంటిది, అలాగే అక్కడ పడిపోయినటువంటి ప్రాంతం తర్వాత ఇది యాక్సిడెంట్ జరిగింది అంటున్నారు కాబట్టి తర్వాత ఫుటేజీలు ఏంటి, ఇవన్నీ కూడా రావాల్సింది ఉంది. సరైతే ఏదేమైనప్పుడు కూడా క్రైస్తవుల పట్ల ఒక చిన్న చూపైతే సమాజంలో కనిపిస్తుంది. ఇంకా దాన్ని బ్యాడ్ చేయాలని ఆలోచనలు ఉన్నారని కనపడతా ఉంది. ప్రవీణ్ గారు అయితే వాస్తవంగా ఆయన డ్రింక్ చేసే వ్యక్తి కాదు. ఆయనతో సన్నిహితంగా ఉన్న వ్యక్తులుగా చెప్తున్నాం, డ్రింక్ చేసే వ్యక్తి కాదు. మరి వాస్తవాలు ఏంటో నిజాలు ఏంటో వేచి చూద్దాం. ఒకవేళ ఏది జరిగినప్పుడు కూడా క్రైస్తవ లోకం నమ్మే పరిస్థితులు లేదు. దేవుడు ఉన్నాడు, న్యాయం చేస్తాడు. మీరంతా ప్రార్థన చేయండి. అలాగే మానవతావాదులు, సెక్యులర్ వాళ్ళు కూడా గమనించండి. హెల్మెట్తో ఉన్న వ్యక్తిని ఎలా ప్రవీణ్ పగడాలగా మనం నమ్ముతాం అనేది కూడా ఆలోచన చేయండి. అలాగే మతోన్మాదులు చెప్తున్నాను, మీరు కావాలని చేస్తున్నారు మాకు తెలుసు. మీలో ఎవరైనా వ్యక్తి చనిపోయినా కూడా మీ విధంగా ప్రవర్తించము, ఆ విషయం గుర్తుపట్టండి. కాబట్టి సమయం దొరికింది కదా నోటికొచ్చిన మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి మీ కర్మఫలాన్ని కూడా మీరు అనుభవిస్తారు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా. పక్కా ఆధారాలు లేకపోయినా హెల్మెట్, అదే మీ తరపు వ్యక్తి ఒక హిందూ వ్యక్తే కనుక అయితే కనుక అలా మాట్లాడతారా? మాట్లాడరు. పక్కాగా ఒక వ్యక్తి రెడ్ హ్యాండెడ్గా దొరికినా కూడా డిచ్కి అనే వ్యక్తి అయినా కూడా అతను మంచివాడని మీరు సర్టిఫై చేసిన వ్యక్తులు. కాబట్టి కొంచెం ఆలోచన చేయండి. కొంచెం మతం సంగతి తర్వాత కానీ ముందు మన మనుషులము అనే విషయాన్ని మర్చిపోవద్దు. నోరుంది కదా అని చెప్పి ఎలా పడితే అలా మాట్లాడొద్దు. కాబట్టి ఈ విషయంలో అనుమానాలు పక్కన పెట్టేసేసి దేవుడికి అప్పచెప్తా ఉన్నా. దేవుడు న్యాయం చేస్తాడు నమ్ముతూ ఉన్నాను. ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా న్యాయం జరుగుతుంది. ఒక ప్రవీణ్ గారు పోయినంత మాత్రాన ఇది ఎక్కడ ఆగిపోదు. ప్రవీణ్ గారు ఉన్నా లేకపోయినా. అలాగే దేవుడి పని క్రైస్తవ్యం మొదలైన కాడ నుండి కూడా ఈ యొక్క హతసాక్షులు అవటం అనేది క్రైస్తవ్యానికి కొత్త ఏం కాదు. కాబట్టి క్రైస్తవులు సత్యం కోసం నిలబడి సత్యం కోసం పోరాడతారు. అది కూడా మా మీద దాడి జరుగుతున్నప్పుడు మమ్మల్ని, మా గ్రంథాన్ని, మా దేవుణ్ణి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నప్పుడు మాత్రమే మేము దాన్ని డిఫెన్స్ చేసుకునే క్రమంలో మాత్రమే దాన్ని మేము మాట్లాడుతున్న సందర్భాలు ఉన్నాయి. దయచేసి సమాజం అర్థం చేసుకోండి. ఇప్పుడు దాకా వాచ్ చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.